హాయ్ అండి. సినిమాల్లో ఛాన్సుల కోసం ఎక్కడెక్కడో చిన్న చిన్న పల్లెటూర్ల నుంచి పెద్ద పెద్ద సిటీల్లోకి ఆ స్టూడియోలు ఓనర్లు లేకపోతే ప్రొడ్యూసర్లు ఉన్న చోట, సపోజ్ మన హైదరాబాద్ అనుకోండి, ఒకప్పుడైతే మెడ్రాసు చాలా ఫేమస్. కానీ ఏంటంటే ఏదైనా వచ్చు, హైదరాబాద్ అయినా మద్రాసు అయినా. ఒక ఆడపిల్ల ఉంటుంది, ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి చాలా చక్కగా అందంగా ఉంటుంది. కానీ ఏంటంటే ఆ అమ్మాయిని అందరూ కూడాను ఆ అమ్మాయి వాడుకుని ఆ అమ్మాయిని వాడుకునే సినిమా ఎవడు కూడా ఇవ్వడు. చాలా అందంగా ఉంటుంది కాబట్టి ఏదో అమ్మాయి సర్వీసెస్ అనేక రకాల సర్వీసెస్ తీసుకుంటారు. చివరికి ఏం చేస్తుంది అమ్మాయి, ఎవడో పెళ్లి ప్రేమిస్తున్నాడు అనుకుంటుంది, పెళ్లి చేసుకుంటుంది. వాడు బాగా చక్కగా చూసుకుంటున్నాడు, చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, చాలా గౌరవం ఇచ్చాడు, నువ్వు సినిమాల్లో ఎంతమందితో ఎట్లా ఉన్నా పర్వాలేదులే అని పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మాయి కొంతకాలం అయిన తర్వాత వాడికేదో ఆ భర్తకేదో కాస్త ఉద్యోగం పోవటమో లేకపోతే ఏదో అయ్యేసరికి ఆగిపోతుంది అంతటితో కదా. ఇంకో పక్క ఇంటి వాడి మీద కన్నేస్తుంది. ఆ పక్క వాడు కూడా ఈయనకి కన్ను కొడతాడు, ఇద్దరు కలిసి చటాపట్టాలు వేసుకుని వెళ్ళిపోతారు. అయితే ఈవిడ ఎవరైతే రకరకాలుగా వాడబడిందో, రకరకాల ఆ ఆఫీస్కి ఈ ఆఫీస్కి ఆ చెట్టుకి ఈ పొట్టుకి అక్కడికి ఇక్కడికి ఎన్ని రకాలుగా వెళ్ళిపోయిందో, ఎన్ని రకాలుగా ఎంతమంది వాడుకున్నారో అవన్నీ కూడాను అని పక్కన పెట్టేసిందనమాట. భర్త చక్కగా పెళ్లి చేసుకున్నాడు, చక్కగా ప్రేమించానని పెళ్లి చేసుకున్నాడు, అతను బాగా చక్కగా చూసుకున్నాడు. కానీ అతన్ని కూడా కాదనుకుని వేరే కన్ను కొట్టిన వాడు ఎంబడే వెళ్ళిపోయింది. అట్లా ఎలా ఉందంటే ఆర్ కృష్ణయ్య విషయం అంతా ఇట్లాగే ఉంది. ఎంతోమంది ఆయన జగమెరిగిన బ్రాహ్మణులాగా జగమెరిగిన బీసీ నాయకుడు, ఏదో పోరాటాలు అన్నాడు, అవన్నాడు ఇవన్నాడు, ఏవో చేసుకున్నాడు. మొత్తానికి ఏదో చేసుకున్న తర్వాత ఎవరు కూడా తెలంగాణలో ఆయన ఎవరు కూడాను దేకలేదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు ఏం చేయలేదు. చివరికి ఆ జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు ఈయనకి ఇచ్చాడో మరి మనకు తెలియదు, కానీ ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. ఎందుకో ఏరి కోరి తెచ్చుకుని ఇచ్చుకుంటూ ఉంటాడు. నా బీసీలు నా ఎస్సీలు బాగా అయిపోయింది, ఆ సునీతమ్మ వెళ్ళిపోయింది, నా ఎస్సీ నా ఎస్సీని, నా బీసీ నా బీసీ అని ఆ మోపిదేవి వెంకటరమణ పోయాడు, అటు పోయాడు. అయితే ఈ ఆర్ కృష్ణయ్య ఏమైంది, నాకు అక్కర్లేదని రాజీనామా చేసేసాడు. అప్పుడు కూడా మనం వీడియో చేసుకున్నాం, ఏదో ఉంది తికమక ఉంది, బహుశాను ఏదో అమ్ముకున్నాడేమో అని మనం అనుకున్నాం. కానీ అయితే అంతకంటే కాదు. కానీ ఏంటంటే ఆ భర్త బాగాలేడు, ఈ భర్త ఈ మంచివాడు అన్నట్టుగాను ఆ అమ్మాయి ఎట్లయితే పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి ఎక్స్ట్రా డ్యాన్సర్ అనుకుందాం, లేకపోతే సినిమా నటి అనుకుందాం, సినిమాలు నటించడానికి వెళ్ళింది అనుకుందాం. అట్లా ఇట్లాగే ఈయన రాజకీయాల్లో నటించడానికి వెళ్తే ఎవరు కూడా ఆయన ఏమి ఎంటర్టైన్ చేయలేదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని రాజ్యసభ మెంబర్ ఇస్తే ఆయన కాస్తానేమో ఆయన కోల్పోగానే పదవి ప్రభుత్వం అన్నీ కోల్పోగానే ఏమైందంటే పాపం చక్కగా వేరే దారి పట్టేసేసాడు కృష్ణయ్య గారు. ఆయన చూడటానికి అట్టా ఉన్నాడు కానీ పాపం చాలా గొప్పవాడే.
చాలా గొప్పవాడు, చాలా తెలివితేటలు. కాకపోతే కాలం నా కాలం ధర్మం కలిసి వస్తేనే రండి రండి అని అంటారు కదా, అట్లాగూ ఆ కాలం ధర్మం కలిసి వచ్చింది. ఇప్పుడు బాగానే జరుగుతున్నది. మొత్తానికి ఆ రాజ్యసభ మెంబర్షిప్ తూ నా బొడ్డు అనుకుని తీసి పారేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. ఇప్పుడు ఏమైంది అంటే బీజేపీ వాళ్ళు ఇస్తున్నారట ఈయనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన ఆ రాజ్యసభ మెంబరు. అంటే ఏంటంటే ఆ భర్త బాగాలేడు, ఈ భర్త బాగున్నాడు అని అన్నట్టుగానే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంత గొప్ప నీతులు చెప్పిన కృష్ణయ్య గారు మరి ఆ నీతులు ఏమైనాయి? ఎన్ని మరి అన్యాయాన్ని ఎదిరిస్తాను, అన్యాయం అంటే మరి ఇక్కడ కూడా తను చేసింది కూడా అన్యాయమే కదా. అంటే దీనికి ఏమైనా పారామీటర్స్ ఉంటాయో మరి మనకు తెలియదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మరి బీజేపీ వారు కూడా మరి పాపం వారు కూడా చాలా దేవుడు, భక్తి, ధర్మం, న్యాయం, సనాతన ధర్మం అని అంటారు. మరి అవతల వాళ్ళ కొంపలో ఉన్న భార్యను తీసుకుని మన దగ్గర తీసుకున్నట్టు రావణాసురుడు లాగా తీసుకొచ్చి తన దగ్గర పెట్టుకున్నట్టుగాను జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ మెంబర్షిప్ మరి అది ఏ రకంగా ఎథిక్స్ అవుతుందో, ఏ విధంగా ఎథికల్గా అది ఎలా గొప్పతనం అవుతుందో మరి బీజేపీ వాళ్ళే చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే చెప్పటానికి బాగుంటాయండి, నీతులు బాగుంటాయి, శ్రీరంగ నీతులు ఏవో చెప్పేవి శ్రీరంగ నీతులు ఏదో అంటారు కదా. అట్లాగూ ఈ బీజేపీ దేవుడి పేరే చెప్తుంది పాపం, అంతా భక్తి, దేవుడు, మందిరాలు, మళ్ళీ అవి అవి సనాతనం ధర్మం అవన్నీ చేసేవన్నీ ఇవే. నిజంగాను ఏదన్నా కొంచెం అయినా అసలు పోనీ మనం ఒక్కళ్ళమే ఒంటరిగా ఉన్నప్పుడు మనం చేసిన పని ఏంటి అని ఏదన్నా ఆలోచించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఆ కృష్ణయ్య అని అతనికి సరే ఎట్లాగైనా అట్లా వాళ్ళకేం ఎథిక్స్ ఉండవు. మరి బీజేపీ మరి అంత మాకున్న ఎథిక్స్ ఎవరికి లేవు, మాకున్న భక్తి, గౌరవాలు, దేవుడు, ధర్మము, రామ కృష్ణ అవి ఇవన్నీ అంటూ ఉంటారు కదా. మరి భగవంతుడు చెప్పలేదు కదా ఇట్లాంటి పనులు చేయమని. కాబట్టి ఏంటంటే ఎవరికైనా సరే అంతవరకు తన వరకు వస్తే కానీ అంతా బాగానే సరిగిపోతుందన్నమాట. ఎదటి వాళ్ళ గురించి బాగా నీతులు, ధర్మాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ చెప్పచ్చు. కానీ ఏంటంటే మనం ఏం చేస్తున్నాము, మనం అసలు ఏమి అనెథికల్ పనులు ఎందుకు చేస్తున్నాం ఇట్లా అని అనుకుంటే అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఏవో చెప్పేవేవో చెప్పే వాటికి నువ్వు చేతలకి మాటలకి నున్ను చేతలకి పొంతన లేకపోతే ఇదిగో ఈ ఆర్ కృష్ణయ్య విషయంలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఈ రాజకీయాలు చూస్తుంటే చాలా వికారం పుడుతున్నది, అసహ్యం పుడుతున్నది, చాలా చండాలంగా అనిపిస్తుంది అన్నమాట. ఇదే దేశము, ఇదే పార్టీలు అంటే రాజకీయ పార్టీలు ఇంత పతనం అయిపోతున్నాయా, ఇంత దిగజారిపోతున్నాయా అనిపిస్తున్నది. కాబట్టి అందులో ఒక కృష్ణయ్య కావచ్చు, ఇంకొక రామయ్య కావచ్చు, ఇంకొక బ్రహ్మయ్య కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు. కానీ ఏంటంటే మొత్తానికి వాళ్ళకి మొత్తానికి ఒక సెంట్రల్ పాయింట్ ఏంటంటే స్వార్థం అనేది మాత్రమే అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.